Hi friends, welcome back to my channel MSP vlogs and recipes. Today వీడియోలో అందరికీ ఇష్టమైన bread halwa తక్కువ ఆయిల్తో టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని, కొన్ని జీడిపప్పు, కొంచెం బాదం పప్పును వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వీటిని సపరేట్ చేసుకొని bread పీస్ చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న bread పీసెస్ని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసి bread పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ bread పీసెస్ అన్నిటినీ ఒకదాని పక్కన ఒకటి అరేంజ్ చేసినట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ నేను bread పీసెస్ని ఎడ్జెస్ కట్ చేసుకుండా అలాగే తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఎడ్జెస్ కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ bread పీసెస్ అన్నిటినీ 2 నిమిషాల పాటు డీప్ ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేస్తూ ప్రెస్ చేయాలి. ఇలా చేస్తే bread పీసెస్ తీసుకున్న ఆయిల్ కొద్దిగా సపరేట్ అవుతుంది. ఇలాగే మిగతా వాటన్నిటిని కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక సైడు పాకం కోసం ఒక మందంపాటి గిన్నెను పెట్టి అందులో ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకొని మనం తీసుకున్న bread క్వాంటిటీకి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ షుగర్ని తీసుకుంటున్నాను. ఈ వాటర్లో ఈ షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు 2 మినిట్స్ పాటు వాటర్ని బాయిల్ చేస్తూ మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీని, టేస్ట్ కోసం కొంచెం నెయ్యిని వేసి మరొక 2 నిమిషాల పాటు ఈ వాటర్ని బాయిల్ ఇవ్వాలి. 2 నిమిషాల తర్వాత మనం ముందుగా క్రిస్పీగా ఫ్రై చేసి పెట్టుకున్న bread పీసెస్ అన్నిటినీ ఇందులో వేసుకొని 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ bread halwaకి పాకం ఏం అవసరం లేదండి. 2 మినిట్స్ పాటు వాటర్ బాయిల్ అవుతే సరిపోతుంది. Bread పీసెస్ వేసిన తర్వాత ఈ bread మొత్తం వాటర్ అబ్జర్వ్ చేసుకునేలా 2 మినిట్స్ పాటు కలపాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు పాలను యాడ్ చేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బాదంను, జీడిపప్పును వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, అందరికీ ఇష్టమైన bread halwa తక్కువ ఆయిల్తో ఎలా చేయాలో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.